ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను సార్, కానీ మీరు ఆన్సర్ చెప్పారు, అది తమాషా ఉంటుంది.
అడగండి.
నేను అడిగింది అడగల.
చెప్పు, అడుగు అడుగు అడుగు.
మీరు ఇంట్రెస్ట్ లేదు మీ అమ్మ ఏ హీరోయిన్తో చేయాలన్నా కూడా, ఆ ఏదన్నా హీరోయిన్కి మీరంటే ఇంట్రెస్టా సార్ అప్పట్లో?
అది మనకు తెలియదండి, ఎదటోళ్ళ మనసులో అది మనకెలా తెలుస్తుంది?
కరెక్టే.
కరెక్ట్గా నేను చెప్పింది. అరే నరసింహరాజు చాలా బాగుంటాడు, అందంగా ఉంటాడు, ఈ నరసింహరాజుతో ఒకసారి యాక్టింగ్ చేయాలని చెప్పి ఏదన్నా హీరోయిన్ అనుకోవటం మీకు చౌర్నా పట్టిందా? నో.
మార్కెట్ ఉంటే వాళ్ళు పక్కన చేయాలనిపిస్తుంది అంతే. ఇప్పుడు ఎంతోమంది హీరోయిన్స్ కానీ హీరోస్ కానీ పెద్ద అందంగా ఉండకపోవచ్చు, వాళ్ళకి మార్కెట్ వస్తుంది, పెద్ద హీరో పేరు ప్రతిష్టలు వస్తాయి, ఆ పేరు ప్రతిష్టల కోసం పక్కన చేయాలనిపించవచ్చు.
అయితే జగన్మోహన్లో జయమాలిని గారితో ఏమైనా మంచి తీపి జ్ఞాపకాలు చెప్పండి మాకు.
జయమాలిని గారు చాలా గొప్ప వ్యక్తి ఉన్న లేడీస్లో.
అది నాకు కూడా తెలుసు. ఇంకేదైనా ఆవిడ గొప్ప వ్యక్తి అని మేము మాకు కూడా తెలుసు.
ఎలా తెలుసు
మామూలుగా చెప్తాము
అంటే ఏ విధంగా గొప్ప
ఆయన ఇప్పుడు ఆమె హీరోయిన్గా చేసింది, నీకేం చేసింది చూసినా కనీసం దూరం నుంచి ఆమెను?
ఏ విధంగా సినిమా చూసిన నటనగా చాలా గొప్ప వ్యక్తి, డాన్సర్గా చాలా
ప్రేక్షకుడిగా చెప్తుండు సార్, ప్రేక్షకుడిగా చెప్తుండు పిల్లగాడు.
కాదండి.
అయితే ఇంకేమైనా విషయాలు?
అట్లా కాదండి, ఏ హీరోయిన్ గురించి, లేడీస్ గురించి అనేక మంది, కొంతమంది లేడీస్ గురించి పేపర్లో ఈ విధంగా కొంచెము విధ విధంగా రావటం అనేది చూశారు. కానీ జయమాలిని గారి గురించి ఏ హీరో అన్నా, ఏ ప్రొడ్యూసర్ అయినా, ఏ ఆర్టిస్ట్ అయినా ఎప్పుడైనా తప్పుగా మాట్లాడారా?
ఇప్పుడు అది కూడా అడిగారు సార్, అది అడగలేదు నేను.
చెప్పు.
ఏమైనా జ్ఞాపకాలు మీ ఇద్దరి మధ్య ఏమైనా
అదే అంటున్నాను, ఎవరు మాట్లాడారు అంటే
ఓ మీరు చెప్పరు, ఇప్పుడు మాట్లాడారు మీరు.
ఆహా, ఆవిడ పద్ధతి వేరు, ఆవిడ ఒక స్పెషల్ లేడీ, ఆవిడ వేసే వేషాలు వేరు,
ఆవిడ చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి ఆవిడ, ఓకే తెలుసు.
ఆ బిహేవింగ్ వేరు.
ఇంకొకటి బిహేవియర్ వేరండి. ఆమె ఎప్పుడు కూడా ఇలా పక్కకే మాట్లాడుతుంది కానీ మీ వంక చూసి తిరిగి మాట్లాడదు.
ఇట్లాంటివి అని చెప్పండి. ఓహో,
ఫస్ట్ అంటే మీరు పలకరిస్తే ఆ నమస్కారం అండి, ఇంకా ఆ తర్వాత ఇంక మీ మొహం చూడదు, చూడరు.
ఇట్లా చూస్తా కూడా చూడాలి సార్. ఓ
ఎందుకు అట్లా చేస్తున్నారు మీరు, కామెడీ చేస్తారు ఎందుకని. ఇప్పుడు నేను చూడకపోయినా మీరు తెలుస్తున్నారు కదా ఇలా ఇలా అని.
అచ్చా అచ్చా, ఓ
అంటే ఆవిడ అలా అనుకున్నారు అంతే.
ఓహో,
తర్వాత మ్యారేజ్ చేసుకున్నారు, సెటిల్ అయిపోయింది. తర్వాత ఎవరు వెళ్ళినా యాక్ట్ చేయనంది, వెల్ సెటిల్డ్.
Financially is good.
డెఫినెట్గా ఎన్నో సినిమాల్లో డాన్సెస్ వేశారు.
ఇంకోటన్నా, మీరు మీ ఫ్రెండ్స్ అందరూ మీతో చేసిన ప్రతి ఒక్కరు హీరోలు అయ్యారు, మీరు కూడా హీరోయిన్ అనుకో, అందరు రాజకీయాల్లో ఉన్నారు. కానీ మీరు ఎందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
రాజకీయాలకు నేను పనికిరానండి, రాజకీయాలకు నేను పనికిరాను.
This man.
ఇప్పుడు మీరు చెప్పిన హీరోలు అందరూ కృష్ణరాజు గారు కావచ్చు, చిరంజీవి గారు కావచ్చు, ప్రతి మోహన్ బాబు గారు కావచ్చు, ప్రతి ఒక్కరు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు రాజకీయాల్లో.
ఎవరేమనండి,
మీరు ఎందుకు రాజకీయాలకు దూరంగా ఉన్నారు?
అదే అండి రాజకీయాలకి ఒకటి ఆర్థిక పరంగా కావాలి రాజకీయాల్లోకి. తర్వాత అసలు నేను పనికిరాను నా మెంటాలిటీకి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను అనుకోండి, నాకేదన్నా మీరు మంచి అవకాశం ఇచ్చి ఒక మంచి ప్లేస్లో నిలబెట్టారనుకోండి, ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు నాకు ఏది మంచి అనిపిస్తే అదే చేస్తాను, కానీ మీరు చెప్పారని నేను చేయను. సో మీరు నన్ను ఉంచరు కదా, అంతే సింపుల్.
అవును,
అందుకని నేను నన్ను ఉంచరు, నాకెవరు, నేను ఉండను.
ఇంకోటన్నా, మీరు ఇప్పుడు ఎన్టీఆర్ గారు సన్యాసి గెటప్ వేసిండ్రు, ఆయన మీద మీరు కోర్టులో కేసు వేసారు. మీరు సీఎం ఉన్నప్పుడు, ఎన్టీ రామారావు గారు సీఎం ఉన్నప్పుడు సన్యాసి గెటప్ ఎందుకు వేసిండు ఆయన? ఆ సన్యాసి దాని మీద కేసు వేసిండ్రు, ఎందుకు వేసిండ్రు?
సన్యాసి కాదు, అది అంటే మనం అప్పుడు ఏంటంటే పెద్ద తెలివైన వాడిని రుజువు చేసుకోవటారు. నేను కూడా చాలా
తెలివైన వాళ్ళ సార్? మీరు తెలివైన వాళ్ళ?
తెలివైన వాడిని కాదండి.
అవును సార్.
పెద్ద పెద్ద ఇష్యూ అయింది అప్పుడు అప్పట్లో.
ఇష్యూ దాని గురించి ఏమీ అవ్వలేదండి. ఇప్పుడు అదే అల్లరి చేయటం, ఒక బాగున్న వ్యక్తిని అల్లరి చేయటం.
ఎందుకు అంత కోపం ఎన్టీఆర్ మీద?
కోపం కాదండి, మనం ఒక లైమ్ లైట్లోకి రావటానికి ఇప్పుడు ఎంతసేపు మీరే గొప్ప, మీరే బ్రహ్మాండం నటిస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు అన్నారు. నేను స్టెప్ వేయగలను చూపించినట్టుగా.
అచ్చా.
అది అంటే చాలా పవర్ఫుల్ అండి, సామాన్యమైన విషయం కాదు. అదేంటంటే రామారావు గారు వివేకానందుడు గెటప్ వేశారు. అదేవిధంగా వివేకానందుడు గెటప్ వేసినప్పుడు వివేకానందుడు గెటప్ వేసుకుని తెలుగుదేశం గురించి మాట్లాడారు.
మాట్లాడి.
కృష్ణుడు శంఖం పూరిస్తూ తెలుగుదేశం గురించి మాట్లాడారు.
అవును.
అప్పుడు ఏంటంటే నేను అన్నది కరెక్టే, కానీ నాకు అనవసరం అనకూడదు. మనకి మన సంస్కృతి, మన హైందవ సాంప్రదాయం, సంస్కృతి ఇవన్నీ కూడా భారతం, భాగవతం ఇవన్నీ కదండి, ఈ వేమన శతకాలు ఇవే.
అవును.
సో మీ దేవుడు అంటే మనం అందరికీ ఇష్టం.
అవును.
సో కృష్ణుడి వేషంలో ఉంటే కృష్ణుడు తెలుగుదేశానికి ఓటు వేయమంటున్నాడు అని అడిగే భావం కలుగుతుంది కదా మనకి. వివేకానందుడు చాలా గొప్ప వ్యక్తి, ఎన్నో కష్టాలు పడి మన దేశం అంటే తెలిసింది కూడా ఇతర దేశాలకి వివేకానందుడు వల్ల.
అవును.
సో ఆయన గెటప్ వేసుకుని వేయటం ఉంది. సో ఇలాంటి వారిని ఏమంటారంటే ఇంపోస్టర్స్. ఇంపోస్టర్స్ అంటే తను కానిది తను అని చెప్పటం. ఎన్టీ రామారావు గారు వివేకానందుడు కాదు, ఎన్టీ రామారావు గారు కృష్ణుడు కాదు, కానీ వేషం వేసిన ఆయన. అందుకని తను కానిది తను అని చెప్తే ఇంపోస్టర్ అంటారు. అలా ఇంపోస్టర్ అనే దాంట్లోనే జీసస్ ప్రభువును కూడా ఉరితీశారు, అంటే సిలువేశారు. సో అది కొంచెము అప్పుడు కొంచెం నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నవాళ్ళు నా పక్కన ఉండేవాళ్ళు.
అంటే కరెక్ట్గా సార్ మీరు అన్నది.
అదే నాలెడ్జ్ ఎక్కువగా, కానీ మనకు అనవసరం. ఎందుకంటే ఏటికి ఎదురు ఎదలేం, ఎంతసేపు ఎదగలం? వాళ్ళకి వెళ్ళిపోతే
అంటే అప్పుడు మీరు చేసిన తప్పని మీరు ఒప్పుకుంటారా ఇప్పుడు?
తప్పకుండా.
తప్ప
అనవసరం. అంటే దానివల్ల చెడు కూడా జరిగింది, నాకు మంచి జరగటానికి అవకాశాలు వచ్చినాయి.
తప్పు కాదు కదా, అనవసరం
చెడు ఏం జరిగిందంటే, ఇలాంటి కోర్టులో కేసు వేసినప్పుడు ఇలాంటి ఇంపోస్టర్స్కి పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి జీసస్ కాలం నుంచి వీరికి పనిష్మెంట్ ఇవ్వాలి ఇటువంటి వేయకూడదు అని.
అని మీరు వేసిన కోర్టు. అచ్చా.
సో దాంతో నోటీసులు ఇచ్చి, అలాగే విశ్వామిత్ర కూడా రిలీజ్ అవ్వకూడదు, నాది పెండింగ్లు పెట్టారు, అసలు ఫస్ట్ పనికిరాదన్నారు, ఇటువంటి పిచ్చి పిచ్చి రిట్లు అవి కోర్టులో వేయమన్నారు. ఎందుకు వేయరు మీరు అని దెబ్బలాడితే భయపడి హైదరాబాద్ కోర్టు, అప్పుడు చెన్నైలో ఉండేవాడిని, సో వేశారు. వేస్తే ఇంపోస్టర్ అనేది చాలా పెద్ద ఇదంట అది. సో వేస్తే మనము సెన్సార్ వాళ్ళు సెన్సార్ కాకుండా ఆపారు. ఎందుకంటే నాది డెసిషన్ వచ్చే వరకు వేయకూడదు.
అదే అదే.
అటువంటి సమయంలో నాకు కాంగ్రెస్ నుంచి రాజీవ్ గాంధీ గారు ఉండేవారు. వాళ్ళకి వీళ్ళు ఉంటారు కదా, కొంతమంది ఏమంటారు వారిని,
పిఏలు, ఓఎస్డీలు,
అసిస్టెంట్లు చెప్పారు, పిఓలు.
అదే ఇవన్నీ తెలియజేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు.
ఓఎస్డీలు, పర్సనల్ సెక్రటరీస్ ఉంటారు. అవును.
అవన్నీ తెలియటము, నన్ను ఢిల్లీ పిలవటం అన్నీ జరిగింది. నేను వెళ్ళలేదు. మనకు వద్దురా బాబు, మనం చేసిన తప్పు అని అప్పుడే అనిపించింది. ఎందుకంటే రామారావు గారు అంటే నిజంగా ఇండస్ట్రీలో ఎంత పెద్ద వ్యక్తి, పెద్ద అంటే ఆర్టిస్ట్ పరంగా.
మీరు కేసు విత్డ్రా చేసుకున్నారా మరి?
చేసుకోలేదండి, చేసుకోకుండానే ఆయన చనిపోవటం జరిగింది కదా.
మరి అచ్చా, ఆ కేసు అట్లాగే ఉండిపోయింది.
ఆయనకి చెడు జరిగింది, అలాగే ఉండిపోయింది. అవి పెండింగ్లో పడిపోతే ఇయర్స్ ఇయర్స్ ఇయర్స్.
ఇంకా అయిపోయింది కదా,
దానివల్ల మీకు ఏమైనా బ్యాడ్ అయిందా కెరియర్ పరంగా?
చాలా బ్యాడ్ అయింది.
అప్పుడు అసలు లేవు.
ఆహా.
అప్పుడు అసలు నేను ఆ కేసు అది వేసినప్పుడు నాకు ఒక సినిమా కానీ ఒక సీరియల్ కానీ అటువంటి ఏమీ లేవండి.
అచ్చా.
కానీ పేరు ఉంది మీకు, మీకు ఒక పేరు ఉంది, హీరో నరసింహారాజు గారు అని ఒక పేరు మాత్రం ఉంది.
ఏమి ఏదో మర్చిపోయారు కూడా, దగ్గర దగ్గర మర్చిపోతున్న సమయం అన్నమాట.
మీరు వైఎస్తో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళు సార్ కాంగ్రెస్ పార్టీతో.
అంటే క్లోజ్ అంటే కృష్ణ గారి బ్రదరు ఆదిశేషరావు గారు తీసుకెళ్లారు.
కొంతమంది సినీ కార్మికులకి ఇల్లు కూడా ఇప్పిస్తాను, కొన్ని డబ్బులు కూడా 500 500 వసూలు చేసినట్టున్నారు మీరు. ఒక ఐఏఎస్ అండదండలతోటి మీరు.
ఏది ప్రభాకర్ రెడ్డి గారు అంటే కొంతమందికి ఇప్పించడం జరిగింది, చాలామందికి ఇవ్వలేకపోయాం. స్టిల్ ఇప్పటికీ అవి కొన్ని జరిగి ఇప్పటికీ ఒక ఈ మధ్యన ఒక 100-120 ఇవ్వటం జరిగింది. త్వరలో ఒక 400-500 మందికి ఇచ్చేలాగా సూచనలు ఉన్నాయండి. స్టిల్ ఇప్పటికైనా.
అంటే ఎప్పటి నుంచో అనుకుంటారు మీరు?
ఇక చాలా మందికి ఇచ్చాం, ఇప్పించాం, మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఇప్పించామండి. ఈ మధ్య కూడా ఇవ్వటం జరిగింది. ఒక 2-3 మంత్స్ కిందట కూడా ఒక 40-50 మంది వెళ్ళారు, హౌసెస్ ఇచ్చారట.
ఎక్కడ హౌస్ ఇచ్చింది?
గవర్నమెంట్ హౌసెస్ ఉంటాయి.
ఎక్కడ?
దానికి మీరు కోఆర్డినేటర్ ఇప్పించేవారు?
అంటే మనకు నేను ఇప్పించేవాడిని కాదు, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పేవాడిని. ఒకవేళ వాళ్ళకి ఇవ్వలేకపోతే, ఇప్పుడు వాళ్ళకి ఇవ్వలేకపోతే ఆ తృడవో పణమో వాళ్ళు తీసుకున్నది ఉంటే తిరిగి ఇచ్చేసేవాళ్ళు.
మీరు దేవుని నమ్మరు కదా సార్? మీరు
దేవుణ్ణి నమ్మను, అన్ని దేవుళ్ళని పూజిస్తాను, అన్ని జీసస్.
గుళ్ళకి వెళ్ళటం?
గుళ్ళోకి వెళ్ళలేనండి, అంత ఓపిక లేదు.
అప్పుడు కానీ ఇప్పుడు కానీ?
ఎప్పుడు లేదండి. నేను అన్ని దేవుళ్ళని, జీసస్ని పూజిస్తాను, అల్లాని పూజిస్తాను, బాబాని పూజిస్తాను, ఇంక మన హైందవ దైవాలు అన్నింటినీ పూజిస్తాను.
అంటే మీరు గుడికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? గుళ్ళకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దేవుణ్ణి మొక్కడం?
చాలా సంవత్సరాలు అయింది. బయట నుంచి దండం పెట్టుకుంటాను, వెళ్ళను.
మీ గుడి లోపలికి వెళ్ళారు?
ఇక్కడ ఎక్కడైనా ఉన్నారు కదా దేవుడైనా ఆయన, ప్రతి వ్యక్తిలోని ప్రతి ఎక్కడో తెలియదు మనకి, దైవం సంగతి మనకు తెలియదు.
సార్ ఇప్పుడు మీకు ఒక చిన్న అవకాశం ఇస్తే మీరు అప్పటి ఆ కాలానికి వెళ్ళి టైం మిషన్ ద్వారా, టైం మిషన్ అంటే తెలుసా సార్? కొత్తగా వచ్చింది ఈ మధ్య ట్రెండ్. టైం మిషన్లో ఎక్కడం వల్ల వెనక పోయిన సంవత్సరం అప్పటి సంవత్సరాలకు వెళ్ళిపోవచ్చు. అప్పట్లో ఏమైనా తప్పులు చేసి ఉంటే అప్పుడు ఆ తప్పులన్నీ తెలుసుకొని మళ్ళీ కరెక్ట్ చేసుకో చేయడం.
టైం మెషిన్ ఎందుకు, మనకే తెలుస్తాయి కదా. చేసిన మనకు మన తప్పులేంటో తెలియవా?
అయితే ఆ తప్పులు కరెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకుంటూనే ఉన్నాం, స్టిల్ చేసుకుంటూనే ఉన్నాం.
చేశారు మీరు.
తప్పులు చేయని వాళ్ళు ఎవరు ఉంటారు సార్?
అచ్చా, మరి అసలు తప్పులే చేయలేదు ఇప్పటిదాకా.
ఆయనకు తెలుసు, అది మనకు తెలియదు. ఎన్నో చిన్న తప్పులు చేయని వాళ్ళు అసలు ఎవరు?
నేను అసలు తప్పులే చేయలేదు అంటారు సార్ ఈయన.
అంటే తప్పే ఉంది.
తప్పులు నాకు తెలుస్తున్నావు, అక్కడ అడుగుతున్నావు కదా తప్పుల గురించి. ఆ తప్పులు నువ్వు చేసాడు బట్టబాజీ గారు సార్, బట్ట నంబర్ 1 బట్టబాజీ. మన తప్పులు చేయాలి, అన్ని తప్పు రోజుకు రెండు తప్పులు
సార్. ఇప్పుడు
చేస్తే చేయకూడదని తెలుసుకుంటారు ఇంకా వయసు వచ్చిన తర్వాత.
ఇంకా వయసు అయిపోయింది, ఇంకెక్కడ వయసు అంటే
ఎక్కడండి, ఏమీ లేదు. మంచి భవిష్యత్తు, అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది.
టెన్షన్ పడకు, నీకు మంచి భవిష్యత్తు ఉందండి ఇంకా ముందు ముందు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.